ముఖ్యమంత్రి సమావేశంలో Aided సమస్యలపై ప్రసంగిస్తున్న STUTS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్.
వాళ్ళకు ఎప్పుడైనా ఏ రాత్రైనా తలుపు తెరిచి, సార్ ఈ కాగితం ఉన్నది, మీరు పోయి ముఖ్యమంత్రి గారిని మాట్లాడుండ్రు, మంత్రులను మాట్లాడుండ్రు అంటే వారు ఖచ్చితంగా మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరిస్తారు. తొందరలోనే గవర్నర్ గారితో మాట్లాడి కేసీఆర్ అడ్డం పడ్డా ఒకవేళ ఆయన ఆత్మాహుతి చేసుకుంటా అన్నా కూడా సార్ని మాత్రం తప్పకుండా తప్పకుండా కోదండరామ్ సార్ను శాసన మండలికి పంపించే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటుందని మీకు మాటిస్తూ, మీ డిఏలది కూడా మా పరిశీలనలో ఉంది. ఖచ్చితంగా మీ డిఏకి సంబంధించి అదే పిఆర్సి, మీ ట్రాన్స్ఫర్స్, 317 జీవో, ఇట్లాంటి చాలా విషయాలు ఉన్నాయి. 12 తారీఖు నాడు మంత్రివర్గం ఉంది, సిపిఎస్ కూడా చర్చలో ఉన్నది. వీటన్నిటిని కూడా నేనేమంటున్నా అంటే అన్ని ఒక్కసారి ఓపెన్ చేస్తే మళ్ళీ మీ జీతాలు కూడా రావు. అందుకే ఏంటంటే ఒక్కొక్కటి ఖచ్చితంగా ప్రయారిటైజ్ చేసుకొని మీకు ఏం చేయగలుగుతామో తప్పకుండా ఓపెన్ మైండ్తో చేస్తాము. మీ డిఏల విషయంలో కానీ, పిఆర్సీ విషయంలో కానీ, ఇతర ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ, 317 భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, ఈ విషయాలను కూడా పరిశీలించడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసినాము. మళ్ళీ మిమ్మల్ని పిలుచుకొని తప్పకుండా ఈ సమస్యలను అన్నింటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఏదున్నా మీరు ఉందిరా నాయన, అన్నీ నా దృష్టిలోనే, అవన్నీ మంత్రివర్గంలో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. ఈరోజు మీ అందరినీ కలవడానికే ఈ సమావేశము. ఇది ఒక ఆత్మీయ సమ్మేళనము. ఈరోజు సమస్యలు వినడమే. ఈ సమస్యలన్నీ నోట్ చేసుకున్నాం. అక్కడ వేం నరేందర్ రెడ్డి గారి దగ్గర మొత్తం మీరు ఇచ్చిన వినతి పత్రాలు ఉన్నాయి. అదేవిధంగా మా అధికారులు కూడా నోట్ చేసుకున్నారు. వీటన్నిటిని ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి వీటన్నిటిని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. మిమ్మల్ని సంప్రదించి మీతో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Aided పాఠశాలలో స్పష్టంగా సార్ ఒకటే ఒకటి, ఆ స్కూల్లో మీకు రిక్రూట్మెంట్ చేయడం లేదు Aided పాఠశాలలో. ఆ పాఠశాల టీచర్స్ అందరినీ కూడా మా యాజమాన్యాలు ఒప్పుకుంటే ప్రభుత్వ పాఠశాలలో విలీనం చేయవలసిందిగా కోరుతున్నాం. యాజమాన్యాలు ఒప్పుకున్న వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఒకే ఒక డిమాండ్ అన్న, హెల్త్ కార్డ్. మేము ఆరోగ్యంగా ఉంటే బాగా పనిచేస్తాం. దయచేసి మేము ప్రీమియం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు మంచి హెల్త్ కార్డ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదే విధంగా ఇవాళ చాలా సమస్యలు మన జిల్లాలు చాలా జిల్లాలు అయినాయి మిత్రులారా. కానీ డిప్యూటీఓలు ఒక డిఈఓలు, DO regular DO.